హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈ రోజు వీడియో అండి వినాయక చవితి రోజు అండి అంటే తదియ నుంచి నిమజ్జనం వరకు వీడియో అండి చూడండి ఫ్రెండ్స్ మంగళం మా తల్లి మంగళం తదియ దేవి నిత్య మంగళం గౌరీ మంగళం మా తల్లి మంగళం తదియ దేవి నిత్య మంగళం పూల కొమ్మల పొదరిల్లు కట్టిది கோரி கோரி கொமரெம்மேரி தெச்சிதி கௌரிமங்கலம் மா தள்ளி மங்களம் గుళ్ళో అండి డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారండి పిల్లలకి అందరూ చాలా బాగా వేశారండి दैवताय धनाध्यक्षाय धीमहि